ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 134వ జయంతి వేడుకలు మన సురేంద్ర గారికి మరియు జిల్లా కలెక్టర్ గారికి మరియు తాతయ్యరావు గారికి ప్రతి ఒక్కరి.
రెండే రెండు మాటలు, రెండే రెండు. రండి, ఒక్కసారి కిందకు వచ్చి రెండు మాటలు మాట్లాడి.
బాబాసాహెబ్ అంబేద్కర్.
అందరూ ఆనంద సందోహం. కలెక్టర్ శ్రీమతి విజయకృష్ణన్ గారు మరియు జాయింట్ కలెక్టర్ జాహ్నవి మేడం గారు, శ్రీ కొణతాల రామకృష్ణ గారు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, సాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను,
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం,
కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను, జై భీమ్, జై భీమ్,
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం. జై భీమ్, జై భీమ్.
అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలతో సత్కరిస్తున్నటువంటి అద్భుత దృశ్యం ఇక్కడ జరుగుతుంది. ఉత్సాహంతో కరతాళ ధ్వనుల మధ్యన మీ ఆనందాన్ని.
మరి జిల్లాలో సాంఘిక సంక్షేమ శాఖ
అంతటికు ఆయన యొక్క మేధస్సు, దీనజన బతుకుల్లో ఆయన నినాదం ఒక రణనాదం, జై భీమ్ తెలుపుతూ కార్యక్రమంలో ముందుగా
మరి మన ముఖ్య అతిథి మన హోమ్ మినిస్టర్ మేడం గారికి సుమాంజలి. ఇక్కడికి విచ్చేసిన
సాహెబ్ పుట్టినరోజు శుభాకాంక్షలు. అంటే 10 డేస్ ముందే మనం బాబూజీ బర్త్డే సెలబ్రేట్ చేశాం. అప్పుడు కూడా మనం ఎందుకు ఇది సెలబ్రేట్ చేసుకుంటున్నాము, ఎందుకు మీ అందరినీ ఇక్కడ కూర్చోపెట్టుకొని ఒక స్టేట్ లెవెల్ ఫంక్షన్ మనం చేసుకుంటున్నామని మనం అందరూ డిస్కస్ చేశాము, మాట్లాడాము. ఎందుకంటే వాళ్ళు లైఫ్ని ఒక రోల్ మోడల్గా తీసుకొని మనం మన లైఫ్ని సరైన దారిలో తీసుకెళ్ళాలి. వాళ్ళని ఒక ఇన్స్పిరేషన్గా, గైడింగ్ లైట్గా పెట్టుకొని మనం నడవగలగాలి. ఎందుకంటే ఈరోజు ఉన్న సమాజంలో డైవర్షన్స్ చాలా ఎక్కువ ఉంటాయి. దారి కనపడాలంటే అక్కడ ఒక లైట్ ఉండాలి కదా. చాలా డార్క్గా ఉంటే ఏమి కనిపించదు. వీళ్ళే మీ అందరికీ జ్యోతిలు. వీళ్ళని ఫాలో చేసుకోండి, మంచి దారిలో నడవండి, మీ లైఫ్ని బాగు చేసుకోండి.
అది నా రిక్వెస్ట్. దాంతోపాటు ఇక్కడ వచ్చిన మీ అందరికీ ఈరోజు భారతరత్న బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్ పుట్టినరోజు శుభాకాంక్షలు.
నవ్వుతో తిరిగేటటువంటి.
భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 134వ జయంతోత్సవ సందర్భంగా మీ అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఎంతో గర్వంగా ప్రపంచ దేశాల్లోనే అత్యంత పెద్ద ప్రజాస్వామ్య దేశం ఏదైనా ఉన్నదంటే ప్రజాస్వామ్య విలువల్ని కాపాడుతూ 150 కోట్ల జనాభా ఒక ఫెడరల్ వ్యవస్థను రూపొందించి ఆ వ్యవస్థ బలీయంగా నడవటం అన్నది సామాన్యమైనటువంటి విషయం కాదు. ప్రపంచంలోనే అత్యంత ప్రజాస్వామ్య దేశం మనది. ప్రజాస్వామ్య దేశం అయినప్పటికీ, ఫెడరల్ వ్యవస్థ ఉన్నప్పటికీ ఎక్కడ ఒక్క ఇంచు కూడా ఇబ్బంది జరగకుండా ఇటు రాష్ట్రాలు కానీ అటు కేంద్రం కానీ సమన్వయంతో ముందుకు వెళ్ళి ప్రభుత్వాలు ఏదో ఉన్నామండి, పార్టీలు ఏదో ఉన్నామండి, ప్రజాస్వామ్యం బలంగా ఉందంటే అందరి చూపు భారతదేశం వైపే ఉంటుంది. ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, విదేశ శక్తుల నుంచి ఎన్ని ఇబ్బందులు వచ్చినా మన పటిష్టమైనటువంటి రాజ్యాంగం ఉంది కాబట్టి, గట్టి పునాది ఉంది కాబట్టి మనం నిలబడగలిగాం. ఎప్పుడో 4వ శతాబ్దం 5వ శతాబ్దిలో మన ఆర్థిక వ్యవస్థ ప్రపంచ దేశాలను శాసించేటువంటి ఆర్థిక వ్యవస్థ మనది. ఆనాడు గుప్తుల్లాంటి ఆర్థిక వ్యవస్థ చూస్తే బంగారు రాసులు రోడ్ల మీద అమ్మేటువంటి పరిస్థితి ఉండే స్థాయి నుంచి అత్యధిక పేద దేశంగా మారిపోయినటువంటి దేశం ఈరోజు 75 సంవత్సరాలు స్వతంత్రం తర్వాత ప్రపంచ దేశాల్లోనే 5వ పెద్ద ఆర్థిక వ్యవస్థగా మనం రూపొందించబడ్డామంటే దానికి మూల కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి మన రాజ్యాంగం. ప్రజాస్వామ్యం గట్టిగా ఉంది కాబట్టి, ప్రజాస్వామ్య విలువలు కాపాడుకుంటున్నాం కాబట్టి, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినప్పటికీ సుస్థిరమైనటువంటి పరిపాలన అందించగలుగుతున్నాం కాబట్టి అభివృద్ధి సాధించుకోగలుగుతున్నాం.
మహనీయుడు, ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత, మనందరం ఇక్కడ కూర్చునే ఒక మంచి అవకాశం ఇచ్చిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతికి సందర్భంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, స్వేచ్ఛ సమానత్వం గురించి అతను చేసిన పోరాటం కానీ, అతను తిన్న దెబ్బలు కానీ, ఇవన్నీ కూడా 134 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఈ రోజుకి కూడా ఆ అంబేద్కర్ గారిని మనందరం స్మరించుకుంటున్నామంటే ఒక్కసారి ఆ వెనకాతల ఆయన పడ్డ కష్టం, ఆయన పడ్డ బాధ, మన గురించి ఈ రోజు నిలబడ్డ తీరు ఈ రోజు ఆ స్టాట్యూకున్న నిదర్శనని మనం చెప్పుకోవాలి. చాలా మంది ఈ రోజు ఏప్రిల్ మంత్ అనేసరికి ఒక స్పెషలైజేషన్ ఉంటుంది. ఏప్రిల్ మంత్ లో బాబు జగజ్జీవనరావు గారి జయంతి ఏప్రిల్ 5th, Jyotirao గారు పూలే గారి బర్త్డే 11th. అదేవిధంగా ఈరోజు అంబేద్కర్ గారి బర్త్డే 14th. అంటే స్వేచ్ఛ సమానత్వాల గురించి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా అన్ని రంగాల్లోనే ముందుండాలి అన్న వ్యక్తిత్వం ఒక విషయం గురించి, ప్రతి ఒక్కరికి కూడా సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండాలి అన్న ఒక కాన్సెప్ట్ గురించి పోరాటం చేసిన వాళ్ళు ముగ్గురు కూడా ఒకే నెలలో పుట్టడం, ఈరోజు అదే నెలలో మనందరం కూడా స్టేట్ లెవెల్ సెలబ్రేషన్స్ చేసుకోవడం కూడా కనిపిస్తా ఉంది. వీళ్ళు ముగ్గురు తాలూకా ఆశయాల్ని కూడా నడిపించడంలో ప్రపంచంలోని, దేశంలోనే కాదు ప్రపంచంలోని కూడా మొట్టమొదటి స్థానంలో ఉండి నడిపిస్తున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు పుట్టినరోజు కూడా ఏప్రిల్ 20వ తారీఖు. నిజంగా ఆ మహానుభావులందరూ పుట్టింది ఏప్రిల్ నెలలో మనందరం కూడా చాలా గర్వపడాలి. నాకు తెలిసి ఇక్కడ చాలా మంది సాంస్క్రిట్ సెకండ్ లాంగ్వేజ్ ఉంటుంది ఇంటర్మీడియట్కి వచ్చేసరికి. ఒకానొక సందర్భంలో అంబేద్కర్ గారు సాంస్క్రిట్ సెకండ్ లాంగ్వేజ్ తీసుకుంటానంటే, నువ్వు అణగారిన వర్గానికి చెందిన వాడివి, నువ్వు అంటరాని వాడివి, నీకు సాంస్క్రిట్ మేము ఇవ్వము అంటే సాంస్క్రిట్ చదవలేక పర్షియన్ తీసుకొని సెకండ్ లాంగ్వేజ్ కింద చదివిన వ్యక్తి అంబేద్కర్ గారు. అంటే నేను ఎందుకు ఈ ఎగ్జాంపుల్ చెప్తున్నానంటే, ఒకానొక సందర్భంలో ఆయన ఏ రకంగా అంటరాని వాడు అని చెప్పి ఆయనలో కసి ఎలా పెరిగింది అని చెప్పడానికి మీకు ఒక ఎగ్జాంపుల్. ఇంకొకటి చూసుకుంటే ఆ వాళ్ళ పిల్లలందరూ కూడా బెంచ్ల మీద కూర్చుంటే ఈయన కిందన కూర్చోవాలి. ఒక లెక్క, ఒక రోజు ఒక టీచర్ ఒక లెక్క అడిగితే పిల్లలు ఎవరు చేయలేకపోతే నేను చేస్తానని చెప్పి లేచిన తర్వాత ఒక్కసారిగా క్లాస్ రూమ్ లో అలజడి వచ్చింది. ఏంటి అలజడి అంటే, ఆ బోర్డు వెనకాతల మేము తినే ఆహార పదార్థాలు ఉన్నాయి, ఆ బోర్డు దగ్గర కనుక అతను వెళ్తే ఆ ఆహార పదార్థాలన్నీ కూడా మలినమైపోతాయి, కాబట్టి అతన్ని పంపించకండి అని చెప్పి ఆ రోజు చేసిన గొడవ. ఇవన్నీ కూడా అంటే ఒక బాగా చదువుకున్న వ్యక్తి, చదివే కెపాసిటీ ఉన్న వ్యక్తి అక్కడికి వెళ్ళి రాయటానికి కూడా ఆ రోజు అతనికి అర్హత లేకపోయింది. Because నిమ్న వర్గాల్లో పుట్టడం. పుట్టుక అన్నది ఎవరి చేతుల్లోనే ఉండదు, దేవుడు ఇచ్చిన కృప. అటువంటి పుట్టుకని కూడా ఆ రోజుల్లోని మీరు ఇలాంటి వాటిలో పుట్టారు, నిమ్న జాతుల్లో పుట్టారు, అణగారిన వర్గాల్లో పుట్టారు, అంటరాని వర్గాల్లో పుట్టారని ఆయన అంత మేధావి అయినప్పటికీ కూడా కేవలం ఆ ఒక్క లైన్ అన్నది అతన్ని దాటనివ్వలేకపోయింది, కనీసం బోర్డును కూడా తాకనివ్వలేకపోయింది. ఆ రోజు ఆ టీచర్ ఎంతో ప్రెజర్ తీసుకున్నా కూడా అతను కూడా చేయలేకపోయారు ఉన్న సిచ్యువేషన్ బేస్ చేసుకొని. ఇలాంటి అవమానకరమైన సంఘటనలు అతని జీవితంలో కోకొలలు. నాకులాగే నా వాళ్ళెవరు కూడా ఇలాంటి విషయాలు ఉండకూడదు అని ఒక ఎత్తు, ప్రపంచ మొత్తం దేశంలో సమానత్వం అన్నది కావాలి, స్వేచ్ఛ అన్నది కావాలి, ఏం చదువుకోవాలో అది చదివే స్వేచ్ఛ కావాలి, ఏం చేయాలో అది చేసే స్వేచ్ఛ కావాలి, అదేవిధంగా మనం ఎలా ఉండాలో అలా ఉండగలిగే స్వేచ్ఛ కావాలి రాజ్యాంగబద్ధంగా. దీన్ని బేస్ చేసుకొని ఆ రోజు ఆయన చేసిన పోరాటం కానీ ఆయన చదివిన చదువు, ఎప్పుడైతే అతన్ని చాలా మంది నువ్వు చదువుకోకూడదు అన్నారో అదే కసి కొద్దీ ఈ రోజు ఆయన డిగ్రీలు మేము కూడా చెప్పలేం. సుమారుగా ఒక పేజ్ ఉంటుంది ఆయన డిగ్రీస్ అన్ని చూస్తే.
ఆయన నిత్య విద్యార్థి. అటువంటి వ్యక్తి రాజ్యాంగం రాసిన తర్వాత ఎంతో మందికి ఈ రోజు స్ఫూర్తిదాయకం. ఇందాకన్నారు ఏదో వాడల్లోనే అంబేద్కర్ స్టాట్యూ కాదు, ఈ రోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, అణగారిన వర్గాలు ప్రతి ఒక్కరికి కూడా రిజర్వేషన్ కల్పించిన పరిస్థితి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆ రిజర్వేషన్స్ తో ఎంతో మంది పెద్ద పెద్ద ఉద్యోగాలు, మాలాంటి వాళ్ళు హోమ్ మినిస్టర్ స్థాయిలో అసెంబ్లీలో అధ్యక్ష అనుకునే పొజిషన్, ఇవన్నీ కూడా అంబేద్కర్ గారు పెట్టిన భిక్ష. దానికి మేమందరం కూడా మనందరం కూడా రుణపడి ఉండాల్సిన అవసరం. ఈ రోజు అటువంటి వ్యక్తి తాలూకా ఆశయాల్ని మనందరం కూడా ముందుకు తీసుకెళ్లే పరిస్థితి డిపార్ట్మెంట్ పరంగా మొత్తం జిల్లా యంత్రాంగానికి, రాష్ట్ర యంత్రాంగానికి ఉన్నప్పటికీ అట్ the same time ఒక ప్రజాప్రతినిధులుగా ఉన్న మాకు కూడా అంతే బాధ్యత ఉంది. ఆ బాధ్యత నెరవేర్చాలనే ఉద్దేశంతోనే గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు కొన్ని ఇన్నోవేటివ్ గా ఆయన కొన్ని కొన్ని ఇనిషియేషన్స్ తీసుకోవటం. బాబు జగజ్జీవన్ రావు గారి జయంతి సందర్భంగా నందిగాం సార్తో పాటు నేను కూడా వెళ్ళినప్పుడు నేను అబ్జర్వ్ చేస్తున్నా సార్ని, ఎందుకంటే చాలా సందర్భాల్లో చెప్తాను నేను చంద్రబాబు నాయుడు గారికి ఏకలవ్య శిష్యురాలు, ఆయన చేసేది ఆయన మాట్లాడేది ఇలాంటి పెద్దలు కూడా చేసేవన్నీ కూడా నేను చూస్తూ నేర్చుకున్నదాన్ని. ఉగాది రోజు 2047 విజన్ బంగారు కుటుంబం అని చెప్పి ఒక కాన్సెప్ట్ ని తీసుకొచ్చారు సార్. తీసుకొచ్చి దేనికి అంటే ఒక సమానత్వం రావాలి. ఏ రోజు కూలి బతుకులు కూలి బతుకులుగానే ఉండిపోకూడదు, ఎవరో ఒకరు చెయ్యి అందించి వాళ్ళు బయటకు తీసుకొచ్చే పరిస్థితి తీసుకురావాలి. కూలి చేసుకునేవాడు వాళ్ళ కుటుంబాలను పిల్లల్ని చదివించుకునేటప్పుడు తాహత లేక చాలా మంది 10వ తరగతితోనో ఇంటర్మీడియట్ తోనో ఆగిపోయే పరిస్థితి. అలాంటి వాళ్ళకి మనం చెయ్యి అందించాలి. చెయ్యి అందించాలంటే కొన్ని సందర్భాల్లో గవర్నమెంట్ ఒక రకంగా చేయగలదు, కొన్ని సందర్భాల్లో గవర్నమెంట్ కూడా చేయలేని పరిస్థితుల్లో ఇక్కడ ఉండి చదువుకొని ఉపయోగపడి, అంటే ఇక్కడ ఉండి చదువుకొని ఇక్కడ ఈ గవర్నమెంట్ ద్వారా ఉపయోగపడిన వాళ్ళు, అంటే లాభపడిన వాళ్ళు ఎవరో ఒకరు వచ్చి వాళ్ళ సహాయం అందించాలి అని ఒక బంగారు కుటుంబం మార్గదర్శి అని చెప్పి రెండు కాన్సెప్ట్లు పెట్టుకొని ఈ రోజు ఫస్ట్ ఫేజ్ లో 20 లక్షల కుటుంబాలకి చేయూతనివ్వాలని చెప్పేసి ఆ రోజు అనుకున్నారు. అది కేవలం సమానత్వం తీసుకురావటానికి. ఆ సిద్ధాంతానికి ఆద్యులు అటు బాబు జగజ్జీవన్ రావు గారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, జ్యోతిరావు పూలే గారు. అందుకే ఇందాక చెప్పాను, వాళ్ళ అడుగుజాడల్లో నడిచి ఈరోజు అదే ఏప్రిల్లోని పుట్టిన వ్యక్తిగా చంద్రబాబు నాయుడు గారు కూడా చరిత్రలో నిలిచిపోతారు, డెఫినెట్ గా నిలిచిపోతారు. చాలా చిన్న ఇల్లు అనమాట. కరెక్ట్ గా పెట్టుకుంటే ఆ ఇంట్లోకి వెళ్ళేదానికి కొంతమంది ఎమ్మెల్యేలు కూడా, ఎమ్మెల్యే వాళ్ళు కూడా వెళ్ళి కూర్చొని ఒక కాఫీ తాగి వచ్చేవారు కాదు. పోనీ వెళ్ళారు సార్, వెళ్ళారు. వెళ్ళి కూర్చొని ఆ రోజు ఆ కుటుంబం దగ్గరికి ఆయన రాగానే వాళ్ళే చాలా హ్యాపీ అయ్యి వాళ్ళు అక్కడ చూస్తూ, అమ్మ మీ వంటగది ఎక్కడుంది అని అడిగారు ఆయన. వంటగది ఇక్కడే ఉంది సార్. వెళ్ళారు, వెళ్ళి టీ పెట్టారు. టీ పెట్టి ఇప్పుడు వాళ్ళు ఏ గ్లాసులో తాగుతారో నేను ఆ గ్లాసులోనే తాగుతాను అన్నారు ఆయన. ఒక్కసారి మీరు అందరూ ఆలోచన చేసుకోవాలి, ఇక్కడ ఉన్న పిల్లలు ఆలోచన చేసుకోవాలి. ఎందుకు అంటే ఒకానొక సందర్భంలో 2 గ్లాసుల విధానం ఉండేది. ఒక హోటల్కి వెళ్తే నిమ్న జాతుల వాళ్ళు వస్తే ఒక రకమైన గ్లాసులు, అగ్రవర్ణాలు వస్తే ఒక రకమైన గ్లాస్, ఆ గ్లాసుల సిద్ధాంతాల నుంచి కూడా బయటికి తీసుకురావాలి. ఇప్పటికీ కూడా ఎక్కడైనా మనసులో ఉండిపోతే అవి కూడా బయటికి తీసుకొచ్చి మనందరం సమానం అని చెప్పాలనే ఉద్దేశంతో వాళ్ళు ఏ గ్లాసెస్ అయితే యూజ్ చేస్తారో అదే గ్లాసులో ఆయన కూడా టీ పెట్టి ఆయన తాగుతూ ఆ అదృష్టం నాకు దక్కింది. నాకు ఒక టీ ఇచ్చారు. నేను ఆ రోజు అన్నాను, సార్ బోనమ్మ గారు మీకు బోనమ్మ గారికి ఎప్పుడైనా పెట్టించారా సార్? మా అదృష్టం మీలాంటి వాళ్ళ చేతులతో చేసిన టీని తాగే అదృష్టం నాకు వచ్చింది. నిజంగా ఆ రోజు చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. టీ ఇచ్చి వాళ్ళందరితో కలిసి కూర్చొని వాళ్ళకి ఏం కావాలో చూసి ఒక మార్గదర్శిని పిలిపించుకొని పక్కన కూర్చోబెట్టి ఆ ఇద్దరు పిల్లల చదువు బాధ్యత. ఒకరన్నాడు ఏమవుతావయ్యా అని అడిగితే ఆ అమ్మాయి నేను డాక్టర్ని అవుతానని, నువ్వేమవుతావయ్యా అంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్. ఏమమ్మా చదివించగలరా అంటే నేను చదివించగలను. దాని వెంటనే వాళ్ళిద్దరిని కూడా అడాప్ట్ చేశారు. గవర్నమెంట్ పరంగా ఒక ఇల్లు శాంక్షన్ చేశారు. ఆ ఆటో ఏదో తోలుకుంటానంటే ఒక కంపెనీ వాళ్ళు ముందుకు వస్తే ఆ కంపెనీలోనే ఆ ఆటోకి కూడా వ్యాపారం నేను ఇస్తానండి, నెలకి ఇంచుమించుగా 20-25 వేలు అతనికి వచ్చేటట్టు చేస్తానండి. సో ఒక కుటుంబాన్ని ఒక నలుగురు సాయంతో ఎలా లిఫ్ట్ చేసి ఈరోజు కూర్చోబెట్టగలిగారో అదే ఈ బంగారు కుటుంబం తాలూకా కాన్సెప్ట్. చంద్రబాబు నాయుడు గారు చేసిన దానికి ఈ రోజు రిజల్ట్ రాకపోవచ్చు, డెఫినెట్ గా ఒక 5 సంవత్సరాల తర్వాత 10 సంవత్సరాల తర్వాత డెఫినెట్ గా రిజల్ట్ వస్తుంది. మీకు తెలుసా, చాలా మంది 2020 అంటే నవ్వారు. ఆ 2020 అనేటప్పుడు కూడా నేను చదువుకుంటున్నా. ఆ సందర్భంలో 2020 ఎవడుంటాడో ఎవడు పోతాడో ఎవడికి తెలుసు, ఇదేంటి 2020 అన్నారు అనుకున్నారు. కానీ కట్ చేస్తే 2020 హైదరాబాద్ ఏ రేంజ్ లో మీకు ఉన్నదో మీకు తెలుసు. నాకు లాంటి దాన్ని నేనైతే ఆయన దగ్గర ఒక పాలిట్ బ్యూరో మెంబర్గా ఆ రోజు ఒక మహిళా అధ్యక్షురాలుగా పాలిట్ బ్యూరో మెంబర్గా ఆయన పక్కన కూర్చునే పొజిషన్ వచ్చింది. అంటే ఆయన విజన్ ఒక 10 years before after ఉంటుంది అనమాట. ఏదైనా ఒక స్టెప్ వేసామంటే దాని రిజల్ట్ ఈ రోజుకి ఈ రోజు వచ్చేది. నేను ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే అంబేద్కర్ గారి జయంతి రోజున ఆయన స్మరించుకోవడం, ఆయన తాలూకా జీవిత విశేషాలు స్మరించుకోవడం ఒక ఎత్తు, ఆయన తాలూకా సిద్ధాంతాలని మనం ఎంతవరకు ముందుకు తీసుకెళ్ళగలుగుతున్నాం. ఆయన ఈ రోజు కొన్ని చట్టాలు ఇచ్చారు, ఆ చట్టాలను ఎంతవరకు మనం ఉపయోగించుకోగలుగుతున్నాం. దయచేసి కొన్ని కొన్ని సందర్భాల్లో అది మిస్యూజ్ కూడా అవుతుంది. అటువంటి చేయకుండా అంబేద్కర్ గారికి మనం ఇచ్చే గౌరవం ఆయన సిద్ధాంతాలు గౌరవం ఇవ్వటమే, ఆయన మనకి ఇచ్చిన చట్టాలని మన గురించి యూజ్ చేసుకోవడమే, అంతే తప్ప మిస్యూజ్ చేసుకునే దానికి ఎట్టి పరిస్థితులను ముందు కూడా రాకూడదు. మరి ఇంకొకటి, ఆయన ఆదర్శప్రాయుడిగా మనందరికీ ఉండాలంటే చాలా మంది పిల్లల్లోని ఈ రోజు దళిత వర్గాలు, అణగారిన వర్గాలు, వెనుకబడిన వర్గాల వాళ్ళు చాలా మంది ఈ మనం లేనిపోని అలవాట్లకు కూడా గురై జీవితాలు పాడు చేసుకున్న సందర్భాలు కూడా కనిపిస్తున్నాయి. దయచేసి మనందరం కూడా 134 కాదు 100 ఈ సొసైటీ ఉన్నంత వరకు, ఈ సమాజం ఉన్నంత వరకు అంబేద్కర్ గారిని ఎలా స్మరించుకుంటూనే ఉంటాం మన నెక్స్ట్ జనరేషన్ కూడా. అయినప్పటికీ కూడా మనందరం కూడా ఆయన ఇచ్చిన బాటలో, ఆయన ఇచ్చిన సిద్ధాంతాల ప్రకారం ముందుకెళ్తే మన జీవితాలు బాగుంటాయి. దీనికి ఈ రోజు ఎన్డీఏ గవర్నమెంట్ పూర్తిగా చిత్తశుద్ధితో పనిచేస్తున్నాం మనందరం కూడా.
ఈ అంబేద్కర్ జయంతి సందర్భంగా కలెక్టర్ గారికి మేమందరం కూడా అప్పీల్ పెట్టుకున్నాం. దానికి మేము కూడా గౌరవ సీఎం గారితో మాట్లాడి ఇక్కడ ఎస్సీ భవన్ ఒకటి, అదేవిధంగా స్టడీ సర్కిల్ ఒకటి, రెండు కూడా తీసుకొచ్చే ప్రయత్నం కాదు, తీసుకొస్తామని మీ అందరికీ కూడా మాటిస్తాం. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నానమ్మా. జై భీమ్.
పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
మహిళల్ని సత్కరించుకుంటే దేశం అభివృద్ధి పదంలో నడుస్తుంది అనే దానికి నిదర్శనం. ఆ అమ్మాయిని ఇప్పుడు పెద్దవాళ్ళు ర్యాంక్స్ కొడితే మీ పిల్లలు.